ఈరోజు ప్రెస్ ముందుకు రావడానికి ముఖ్య కారణం దేవల్ల మురళి అనే వ్యక్తి మొన్న నేను ఒక ప్రెస్ మీట్ ఇచ్చింటే దానికి ఈరోజు అతను మళ్ళీ మాట్లాడడం జరిగింది. దాంట్లో భాగంగానే ఇప్పుడు నేను ఈ ప్రెస్ ముందుకు వస్తున్నాను. ఒక మాట చెప్పాడు దేవల్ల మురళి గారు. దేవల్ల మురళి, నేను శ్రీధర్ రెడ్డి దగ్గరికి నేను ఒకటే పోలేదు, all party Congress, YCP, Telugu Desam, BJP, Janasena, CPI, CPM అన్ని పార్టీలు వాళ్ళము కలిసి మమదాబాద్ నందు, అమడగూరు మండలం మమదాబాద్ నందు 300 మందికి పైన పోయి కొడ్డెర కులస్తులందరూ పోయి పుట్టపర్తి భగవాన్ శ్రీ సత్యసాయి బాబా ఆశీస్సులతో అక్కడ ఒక కళ్యాణ మండపం నిర్మించాలని అందరము కలిసి సమిష్టి నిర్ణయం, పార్టీలకు అతీతంగా అందరం కలిసి సమిష్టి నిర్ణయం, ముందు రోజు అందరం కలిసి సమిష్టి నిర్ణయం తీసుకొని ఆ నిర్ణయం ప్రకారము అతను పుట్టపర్తి ఎమ్మెల్యే కాబట్టి మాకందరికీ అన్ని పార్టీలకు అతీతంగా అందరికీ ప్రజాప్రతినిధి కాబట్టి మేమందరము శ్రీధరుడి వాటికి పోయినది వాస్తవం. అది ఏం నీలాగా వాకింగ్ వేసుకొని రూపలా వేయటం మాట్లాడలేదు. ఓపెన్గా పబ్లిక్గా మేము పోయి రిప్రజెంటేషన్ ఇచ్చాం. శ్రీధరుడి గారు కూడా సానుకూలంగా స్పందించి లెటర్ తీసుకొని దాంట్లో రెండే రెండు అంశాలు పొందుపరిచాం. ఒకటి, పుట్టపర్తిలో వడ్డర్లకు కళ్యాణ మండపానికి 1 ఎకరా స్థలం ఇవ్వాలని, అదేవిధంగా వడ్డర్లు ఎస్టీలో చేర్చాలని, అది కూడా ఆ లెటర్ ప్యాడ్ మీద, ఇవాళ లెటర్ ప్యాడ్ మీద కాదు ఇచ్చిండేది. చెప్పేదానికి ఒక అద్దుని తప్పుడు కూతలు నీకు. నీవే లెటర్ ప్యాడ్ పంపించావు, నీ లెటర్ ప్యాడ్ మీదనే టైప్ చేశాం, నువ్వు లెటర్ ప్యాడ్ మీద సంతకం చేసి లెటర్ ప్యాడు ఆ రోజు అనంతపురం నుండి మన సంఘం వాళ్ళ తరఫున పంపించావు. ఇది తయారు చేయండి, నేను కూడా వస్తా రేపు మెమరాండం వేయడానికి అని చెప్పావు. మేము తయారు చేసి రాణి పుదా మందిరము రిప్రజెంటేషన్ ఇద్దాం ఎమ్మెల్యే గారికి అని చెప్పాం, దుద్దుకొండ శ్రీధర్ రెడ్డి గారికి అని చెప్పాం. నీవు లెటర్ పంపించి సంతకం పెట్టి లెటర్ పంపించి నీవు రాకుండా ఈ కులం మీద ప్రేమ ఉందో లేదో నాకైతే తెలియదు, కానీ నీవు తప్పించుకోవడం జరిగింది రాకుండా. మేము పార్టీలకు ఖచ్చితంగా 300 మందికి పైన పోయి ఎమ్మెల్యే గారికి రిప్రజెంటేషన్ చేయడం జరిగింది. ఆ రిప్రజెంటేషన్తో ఎమ్మెల్యే గారు కూడా మీరు మంచి కోరిక కోరుతున్నారు కాబట్టి అని భగవాన్ శ్రీ సత్యసాయిబాబా ఆశీస్సులనందు ఆ ఆవరణంలో పుట్టపర్తి నియోజకవర్గం హెడ్ క్వార్టర్ నందు హిందూపురం పార్లమెంటు సత్యసాయి జిల్లాకు సంబంధించి వడ్డెర కళ్యాణ మండపం కోసం 1 ఎకరా స్థలాన్ని కేటాయించడం జరిగింది. ఎమ్మెల్యే గారు లెటర్ ఇచ్చి అప్రూవల్ కోసం మళ్ళీ కలెక్టర్ దగ్గర పోయాం. కలెక్టర్ గారు రికమెండేషన్ చేసి జాయింట్ కలెక్టర్ గారికి ఇచ్చాడు. జాయింట్ కలెక్టర్ గారు పాస్ చేసి ఆర్డీఓ గారికి ఇవ్వడం జరిగింది. ఆర్డీఓ గారు అదంతా ఇన్స్పెక్షన్ చేసి మళ్ళీ తర్వాత ఎంఆర్ఓ గారికి, తహసీల్దార్ గారికి పంపించడం జరిగింది. దానికోసం ఆ స్థలం కోసం దాదాపు 1 సంవత్సరం 4 నెలలు నేను ఒకటే కాకుండా నా కమిటీలో ఉన్న సభ్యులు అందరూ కలిసి ప్రతి ఆఫీసర్ దగ్గరికి పోయి ప్రతి ఆఫీసర్ను కలిసి ఫైల్ మూవ్ చేపించి ఈరోజు దాదాపు 10 కోట్ల పైన విలువ గల ఆస్తిని ఒక ఎకరాన్ని ఒంటరి కళ్యాణ మండపం కోసం మేము సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ పక్కన పెడవల్లి రోడ్లో సంపాదించడం జరిగింది. ఏం నేను ఒకటే కాదు, మొత్తం కమిటీ అంతా, ఆ కమిటీలో కూడా అన్ని పార్టీల వాళ్ళు ఉన్నారు. అదేవిధంగా 2001లో కదిరిలో కళ్యాణ మండపం కోసం 45 సెంట్లు స్థలం సంపాదించడం జరిగింది. ఆ స్థలం అయిపోతూ అది కూడా 8 కోట్లు 9 కోట్లు చేస్తుంది. ఏమే దానికి కందికుంట ఎమ్మెల్యే, అప్పుడు కందికుంట ఎమ్మెల్యే గారు వెంకట ప్రసాద్ గారు కూడా 5 లక్షల విరాళం ఇవ్వడం జరిగింది. బేస్మెంట్ రూమ్ అయిపోయింది, ఒక రూమ్ కూడా వేసాము అక్కడ కూడా. ఏ పని చేసినా కృష్ణమూర్తి ఎక్కడ ఏం చేసినా కేవలం కులం కోసం చేసింటాడు తప్ప తన సొంత ప్రయోజనం కోసం ఎక్కడ చేసింటాడు. దాంట్లో భాగంగా నేను ఇప్పుడు కూడా చెప్తున్నా, మళ్ళీ చెప్తున్నా ఓపెన్గా, నా ఒడ్డెర జాతి కోసం, నా ఒడ్డెర బిడ్డల కోసం ఏ పార్టీ దాకైనా, ఏ రాజకీయ నాయకుల దగ్గరికైనా, ఎవరి దగ్గరికి వెళ్తున్నాయి, కేవలం నాకు కావాల్సింది నా ఒడ్డెర బిడ్డలు జరుగు మేలు, వాళ్ళ భవిష్యత్తు. దానికి ఎవరి దగ్గరికైనా పోతా. ఇంకో మాట చెప్పావు, నీకు సభ్యత్వం లేదు అన్నావు. మురళి, ఏది మాట్లాడినా చూసి మాట్లాడితే బాగుంటుంది. నేను నిమ్మల కిష్టప్పకు 2 పర్యాయాల్లో ఎంపీగా నియోజకవర్గం నల్లమాడ నియోజకవర్గం అన్నాడు ఒక తూరి జనరల్ ఏజెంటు, మళ్ళా పుట్టపర్తి నియోజకవర్గం అయినాక జనరల్ ఏజెంటు. రఘునాథ్ రెడ్డికి మొన్న పోయిన ఎలక్షన్లో బూత్ ఏజెంటు. అదేవిధంగా నాకు 2003లో సభ్యత్వం మొదలైంది. ఆ రోజు నుండి ఈ రోజు వరకు నా డేటా కొట్టుకో, ఆ రోజు నుండి ఈ రోజు వరకు నాకు సభ్యత్వం ఉంది. నేను తెలుగుదేశం పార్టీ అయినా, కాంగ్రెస్ పార్టీ అయినా, వైసీపీ పార్టీ అయినా, సిపిఐ పార్టీ అయినా, సిపిఎం పార్టీ అయినా, ఏ రాజకీయ పార్టీ దగ్గరికైనా పోతా. ఎందుకు పోతానంటే ఒక శ్రీ సత్యసాయి బాబా వడ్డెర సంఘం జిల్లా అధ్యక్షుడిగా పోతా. పార్టీ పరంగా అయితే తెలుగుదేశం పార్టీ వైపున నిలబడతా. అది కులం కోసం చేసే పని. నేను నువ్వు నేను చెప్పాను, నువ్వు వేణుగోపాల్ గారి గురించి మాట్లాడినప్పుడు నేను నీకు ఫోన్ చేశాను. ఫస్ట్ 3 తూర్లు ఫోన్ చేశాను. మురళి పొద్దున్నే ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తలేదు. నేను ఏం చెప్పాలనుకున్నానంటే, మురళి పొరపాటు మాట్లాడినావు, దాన్ని సర్దుదుకో, ఏదో పొరపాటున మాట్లాడినానని చెప్పి చెప్పు, లేకపోతే కులం వీక్ అవుతుంది అని చెప్పి ఫోన్ చేశాను. నువ్వు ఫోన్ లిఫ్ట్ చేయలేదు. తర్వాత చల్లా రామాంజులు ఐవర్ గారితో ఫోన్ చేసి చెప్పాను నేను, చల్లా రామాంజలు నీకు చెప్పాడు, నేను ఇచ్చేది లేదు, కన్నను ఇచ్చేది లేదు అని చెప్పి చెప్పావు. మళ్ళా నేను ఫోన్ చేశాను నీకు, ఫోన్లోనే చెప్పిద్దాము, నలుగురు రెండు ప్రెస్ ముందుకు రావటం బాగుండదని నువ్వు ఫోన్కు స్పందించలేదు. ఏమే ఈరోజు నువ్వు ఏంటంటూ మాట్లాడుతున్నావు గొప్ప గొప్ప మాటలు. నిజంగా నువ్వు నీతి నిజాయితీ పరుడు అయితే మీ ఇంటికాడ చర్చ పెట్టుకున్నామా, మా ఇంటికాడ చర్చ పెట్టుకున్నామా, అనంతపూర్ హెడ్ క్వార్టర్లో చర్చ పెడదామా, పుట్టపర్తిలో చర్చ పెడదామా, లేదా కదిరిలో చర్చ పెడదామా? ఈ సంఘంలో, ఉమ్మడి జిల్లాలో ఉన్న సంఘంలో మన ఇద్దరితో కలిసి ప్రయాణం చేసిన దాదాపు 18 సంవత్సరాలు ప్రయాణం చేసిన ప్రతి సభ్యుడిని నేను ఆహ్వానిస్తాను, అందరినీ పిలుస్తా, అందరి సమక్షంలో చర్చా వేదిక పెడదాం. నీవు కులం కోసం ఏం చేశావు, నేను కులం కోసం ఏం చేసేది అనేది నేను నువ్వు చెప్పేదొద్దు, నువ్వు చెప్పేదొద్దు, కులస్తులు చెప్తారు. నేనే ఇంకొకటి, నేనేదో వెంకటనారాయణకు పోలన్నకు వాళ్ళకి ఏదో మోసం చేస్తానట్లు, వాళ్ళ దగ్గర ఏదో డబ్బులు ఇప్పించుకుంటానట్లు, ఏదో వాళ్ళ జోబీలో నా ఖర్చులు పెట్టుకొని తిరుగుతానట్లు మాట్లాడినావు. జాగ్రత్తగా మాట్లాడు, ఏదైనా మాట్లాడేటోడు. ఇప్పుడు కూడా ఫోన్ చేశాను నీకు ముందు, ఈ రోజు కూడా ఇప్పుడు కూడా ప్రెస్ మీట్ కంటే ముందు ఫోన్ చేశాను, 3 తూర్లు ఫోన్ చేశాను. నా ఫోన్ ఎత్తపోతే మళ్ళీ పోలన్న ఫోన్తో ఫోన్ చేశాను, చేయించిన పోలన్నతో. ఎందుకు తప్పు మాట్లాడతాను అని చెప్తాను. నువ్వు ఫోన్ ఎత్తలేదు, ఫోన్ ఎత్తినప్పుడు నేను ప్రెస్ మీదకి వస్తాను మళ్ళీ. లేవు ఒకటే నీకు, ఈ ఎంతమంది అయితే బయోడేటాలు ఇచ్చారో పుట్టపర్తి నియోజకవర్గానికి, ఈ నలుగురు ఐదుగురు, ఈ నలుగురు ఐదుగురికి నా చేతిలో నుండి నా జోబీలో ఖర్చు 10, 5, 5,000, 10,000, 20,000 పెట్టింటా తప్ప ఒకరికి కాదు, ఎవరికైనా బయట ఇచ్చిన వాళ్ళకి ఎవరి దగ్గర ఇట్లా చేయి దాంచను, ఇట్లా చేయి దాంచాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు నువ్వు చెప్పినావు మాట, ఇప్పుడు నువ్వు ఆత్మహత్య చేసుకొని చనిపోవాలని. వాస్తవంగా నేను ఎల్లలక చెయ్యేసి అడుక్కున్నప్పుడు ఆత్మహత్య చేసుకొని చనిపోతా, నీలాగా కాదు. నీకే టైం ఇస్తున్నా, రేపా మన్నాడా ఎల్లుండా 3 రోజుల్లో ఎక్కడ కూర్చున్నాం, ఎక్కడ చర్చిద్దాం, కుల బాంధవులందరినీ పిలిపిద్దాం, బాధితులందరినీ పిలిపిద్దాం, వెంకటనారాయణ పిలిపిద్దాం, పోలన్నను పిలిపిద్దాం, జయరామును పిలిపిద్దాం, అందరినీ పిలిపిద్దాం, అందరి సమక్షంలో చర్చా వేదిక పెడదాం. పుట్టపర్తి నియోజకవర్గం 6 మండలాల నుండి అందరినీ పిలిపిస్తా, నాయకులందరినీ, ప్రతి మండల లీడర్ను పిలిపిస్తా.
అనంతపురం ఉమ్మడి జిల్లాలో ముఖ్యమైన లీడర్లందరినీ మనతో పాటు ప్రయాణం చేసిన వాళ్ళు పిలిపిస్తా. అప్పుడు మన ఇద్దరి పరిస్థితి ఏంటి అనేది నేను.